అండి ఒక ఫైవ్ థౌజండ్ ఏరా, డెలివరీ వచ్చింది అర్జెంట్.
వేస్తా, వేసాను చూడు ఐదు లక్షలు.
అంత మనీ ఎక్కడివండి?
ఇది ఫేక్ యాపే, జస్ట్ ప్రాంక్ చేసిన అంతే.
ప్రాంక్ ఏంటండి? ఇలాంటి fake apps వల్ల ఎంతమంది మోసపోతారు నీకు తెలియదా? ఈ యాప్స్ని యూజ్ చేసుకొని ఫేక్ పేమెంట్ చేసి చాలా మందిని మోసం చేస్తున్నారు. దీనివల్ల చాలా మంది ఎఫెక్ట్ అవుతారండి. అందులో ముసలి వాళ్ళు ఉన్నారు, చదువురాని వాళ్ళు కూడా ఉన్నారు.
సో గైస్, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా ఈ రీల్ షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి fake apps యూజ్ చేసుకొని పేమెంట్ చేస్తున్నారు, దానివల్ల చాలామంది ఎఫెక్ట్ అవుతున్నారు. చాలామంది తెలియదు కదా, అమౌంట్ జస్ట్ కొట్టేసి వెళ్ళిపోయినప్పుడు సౌండ్ వస్తే చాలు వాళ్ళకి ఆ అమౌంట్ పడిపోయిందని చెప్పి భ్రమలో ఉండిపోతారు. ఖచ్చితంగా స్పీకర్స్ అయితే పెట్టించుకోండి ఎవరైతే ఫోన్పే స్కానర్స్ పెడతారో. అలా కుదరకపోతే మాత్రం ఖచ్చితంగా ఫోన్పే కానీ పేటిఎం కానీ ఏ యాప్స్ అయినా మీరు ఓపెన్ చేసి హిస్టరీ అయితే చెక్ చేసుకుంటూ ఉండండి, అమౌంట్ పడిందా లేదని ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి, లేదంటే మోసపోయే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళైతే మీకు తగులుతుంటారు కాబట్టి అలర్ట్గా అయితే ఉండండి.
సో ఫ్రెండ్స్, ఈ రీల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.